ఇక తెలుగు కేంద్ర మంత్రుల్లో ఎంత వ్యత్యాసం. పక్క రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు తమ రాష్ట్రానికి కావాల్సిన వాటిని ఒక్కోటి కేంద్రం నుంచి రాబట్టుకుంటూ ఉంటే మన వాళ్ళు మాత్రం మాటలు చిన్న చిన్న ప్రారంభోత్సవాలతో కాలం గడిపేస్తా ఉన్నారు. పొరుగు రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు జిల్లాలో ఎయిర్పోర్ట్లపై శ్రద్ధ పెట్టారు. రాష్ట్రం కోసం ఏదో ఒకటి చేసుకోవాలన్న సంకల్పం వారిలో ఉంది. కానీ ఇక్కడ వారికి మాత్రం స్వరాష్ట్రంపై ఆవగింజంత కూడా ప్రేమ లేదు. ఇది మన కిషన్ రెడ్డి కరోనా వస్తే కుర్కిరేలు పంచాలి, ఆ సింటెక్ ట్యాంక్స్ ఓపెన్ చేయాలి. కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఈ చిన్న చిన్న చిల్లర వ్యవహారాలు అయ్యా మీరు చేసేది. పక్క రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటే ఢిల్లీ దగ్గర నుంచి మోడీ దగ్గర నుంచి పిసికి మరీ పైసలు తరలించుకుంటా ఉన్నారు పక్క రాష్ట్రంలో. రామ్మోహన్ అనే వ్యక్తి నీకంటే చాలా చిన్న యువకుడు, నీ మీద చాలా చిన్న వ్యక్తి. ఆయన ఫస్ట్ టైం మొదటిసారిగా కేంద్ర మంత్రి పదవి బాధ్యతలు చేపట్టి ఆ రాష్ట్రానికి వేల కోట్లు తరలించకపోతా ఉంటే నువ్వు మాత్రం ఇలా కుర్కురేలు పంచు, సింటెక్ ట్యాంకులు ఓపెన్ చేయి, ఇలా చిన్న చిన్న లిఫ్ట్లు ఓపెన్ చేయి, అవి ఓపెన్ చేసి జాతికి అంకితం చేయి. దండాలరా నాయన మీకు ఓట్లు వేసిన ప్రజలకు దండాలు, మీకు దండాలు. ఇలా తెలంగాణలో జరుగుతుంది ఏంటంటే అసభ్యకరంగా జరుగుతుంది ఏంటంటే ఇలా రెండు జాతీయ పార్టీలు చీకటి ఒప్పందాలతోటి ఈ రాష్ట్రంలో ఏంది బయట బయట తిరుగుతూ ఉంది. చీకటి ఒప్పందాలు. రేవంత్ రెడ్డికి స్వయాన మాజీ BJP అధ్యక్షుడు Bandi Sanjay ఆయన ఏంది డైరెక్ట్గా మద్దతు తెలుపుతా ఉన్నాడు. దీనిపైన స్పందించేవాడు లేడు. కిషన్ రెడ్డి వాళ్ళకి డైరెక్ట్గా మద్దతు తెలుపుతా ఉన్నాడు. వాటిపైన స్పందించేదోడు, వాళ్ళని ఎండగట్టేదోడు, వాళ్ళని నిలదీసేదోడు. ప్రత్యర్థి పార్టీలు అయ్యుండి, అందులోనూ రెండు జాతీయ పార్టీలు అయ్యుండి సిగ్గు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో చీకటి ఒప్పందాలతోటి బయట తిరుగుతూ ఉన్నారు. ప్రజలను మబ్బ పెడతారు. ఇంకా మళ్ళీ BJP బీఆర్ఎస్ ఒకటని, బీఆర్ఎస్ BJP రెండు కలిసిపోయినాయని, బీఆర్ఎస్ని BJP లో విలీనం చేస్తారని అడ్డగోలు మాటలు మాట్లాడతారు. మీరు ఒక పార్టీలో ఒకరు విలీనం ఎప్పుడో చేసేసుకున్నారు తెలంగాణలో. 8 మంది ఎంపీలను గెలిపిస్తే 8 రూపాయలు కూడా ఈ రాష్ట్రానికి తీసుకురాకపోగా కనీసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న చర్యల పట్ల స్పందించిన నాయకుడు, ఎమ్మెల్యే ఎవ్వరు లేరు BJP లో. అసలు BJP పార్టీ ఈడ నిర్లక్ష్య వైఖరితో నిద్రపోతా ఉన్నది, కుంభకర్ణుడు నిద్రపోయినట్టు పోతా ఉన్నది BJP పార్టీ. ప్రతిదానికి నీళ్లు రాలేవంటే బీఆర్ఎస్ వాళ్ళే ఉరకాలి, కరెంటు రాలేదంటే బీఆర్ఎస్ వాళ్ళే ఉరకాలి, ఆ హైడ్రా వచ్చి ఇల్లు కూలగొడుతారంటే బీఆర్ఎస్ వాళ్ళే ఉరకాలి, ఆ వరదలు వస్తున్నాయంటే బీఆర్ఎస్ వాళ్ళే ఉరకాలి. మరి BJP వాళ్ళు ఎందుకున్నారు ఈ రాష్ట్రంలో? ఎందుకు 8 మంది ఎమ్మెల్యేలు ఏడ నిద్రపోతున్నారు, 8 మంది ఎంపీలు ఏడ నిద్రపోతా ఉన్నారు? కనీసం ఈ రాష్ట్రానికి ఒక రూపాయి తీసుకొచ్చింది లేదు. అక్కడ వరదలు వచ్చినాయి, ఖమ్మం మొత్తం మునిగిపోతుంది అంటే అక్కడ పోయి పరామర్శించిందే లేదు. హైదరాబాదులు ఏడుస్తున్నారంటే వాళ్ళ దగ్గరకు పోయి నిలబడి వాళ్ళ బాధలేందో కష్ట సుఖాలేందో తెలుసుకున్నది లేదు. ఆ ఏంది మూసి ప్రక్షాళన పేరు మీద 1,50,000 కోట్లు వేస్ట్ చేస్తున్నాడు, వృధా చేస్తున్నాడు, గంగలో కలుపుతున్నాడు అంటే దాని మీద స్పందించింది లేదు. ఈ రాష్ట్రంలో BJP పార్టీ పండుకుంది, నిద్రపోయింది. ఆ ఎంపీలు ఆ ఎమ్మెల్యేలు నెలకొచ్చే జీతాలు తీసుకుంటారు, పైరవీలు చేస్తారు, భూ కబ్జాలు, ఇల్లులు ఇవన్నీ చేస్తారు. ప్రజలను మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు BJP అలా.